అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి నియోజకవర్గం మదనపల్లి మండలం పొన్నేటిపాలెం పంచాయతీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది రాష్ట్రమంతా దాని మీద దిగ్భ్రాంతి చెందింది. అదేమంటే ఒక నోరు లేని చిరుతపులి మరణం వార్త మొత్తం రాష్ట్రమంతా పాకి. యాక్చువల్గా అది జరిగింది ఎట్లంటే, ఇప్పుడు మన ఫారెస్ట్ ఏరియాలో చాలా దినాల నుండి ఫారెస్ట్ పిచ్చలవాళ్ళపల్లి కాడ నుండి హాస్పిటల్స్ ఆ ఏరియా అంతా కలిపి ఒక ఫారెస్ట్ ఏరియాగా ఉండింది. ఈ ఫారెస్ట్ ఏరియాలో తరచూ ఒక నాలుగైదు చిరుతలు చిరుతపులు తిరుగుతూ ఉంటాయి. అవి అవి ఒక ఆవులను తినడము ఇవన్నీ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. అది రైతులు కూడా చాలామంది పోయేందులో ఫారెస్ట్ ఆఫీసర్ కూడా దీని గురించి కంప్లైంట్ చేసినారు. వాళ్ళు కూడా వచ్చి చెప్పినారు, ఇవి ఉన్నాయి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పి ఇదంతా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ పొన్నేటిపాలెం రైతులు ఏం చేశారంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టేసి వాళ్ళు పాపం టమాటా పంటలు వేసుకొని అక్కడ వచ్చేందులో కొన్ని లక్షలు పెట్టి వాళ్ళ జీవితాలంతా ఈ టమాటాలు ఏదో మనకి రేట్లు వస్తాయి, మన జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు. ఇప్పుడు అది జరిగిన ఇన్సిడెంట్ ఏమంటే, అక్కడ ఎవరో నెట్ కట్టినారు. అక్కడ వచ్చిన ఒక చిరుత వచ్చిందను సుమారు ఏడు గంటల మార్నింగ్ ఏడు గంటల టైంలో వచ్చింది, పడింది. ఈ విలేజర్స్ అంతా చూసే వరకు ఏడున్నర ఎనిమిది ఎనిమిది గంటల వరకు అయింది. వీళ్ళు ఇమీడియట్లీ ఏం చేశారంటే అప్పటికప్పుడే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, ఇట్లా చిరుత పడింది తొందరగా రండి. మళ్ళీ ఏదో టీం వచ్చిందో అక్కడ నుండి చిత్తూరు మనకు తిరుపతి నుండి రావాలా అని చెప్పి ఆ టీం వచ్చే వరకు కొంచెం లేట్ చేసినారు. దాని లోపల వాటికి నీళ్లు లేకుండా దానికి నీళ్లు సప్లై చేయాలని విలేజర్స్ చెప్తే కూడా అలల వల్ల జరిగింది. ఆ నీళ్లు కూడా టైంలో జరిగి జరగకుండా అక్కడ వచ్చిండే వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చిందో అది ఆ మిషన్స్తో దానికి మత్తు మందు ఇస్తారు, అది కూడా ఆ గన్స్ కూడా సరిగ్గా పేలకుండా కొన్ని నిర్లక్ష్య కారణాల వల్ల ఏమైందంటే ఆ చిరుత చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చిందనో కేవలం ఈ అభాండం అంతా రైతుల మీద రైతుల మీద వేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే రైతులు ఒక లక్షలు ఖర్చు పెట్టేసి వాళ్ళ పంట పొలాలు కాపాడుకోవాలని టైప్లో వాళ్ళందరూ రెడీగా ఉంటే అక్కడ వాళ్ళ ఈ ఏరియాలో ఫారెస్ట్ ఏరియాలో వచ్చింది నెట్లు కట్టినారు, వాళ్ళకందరికీ ఇది చేసినారని చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద అభాండం వేసి వీళ్ళ మీద కేసు కడతా ఉన్నారు. ఇప్పుడు మీ బీట్ ఆఫీసర్లు ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారు, ఆ ఏరియాలో అంతా బీట్ ఆఫీసర్ తిరుగుతూ ఉంటారు, రౌండ్ మీద వస్తానే ఉంటారు ప్రతి టైంలో. ఇప్పుడు ఇవంతా ఈ రైతులు కట్టినది మీకు తెలియదా? అసలు ఫారెస్ట్ వాళ్ళు తిరుగుతున్నారా లేదా? ఇది జరిగిందో వాళ్ళు కూడా ఎవరు కూడా కావాల్సిందని ఇది చేయాలనే ఉద్దేశంతో ఎవరు చేయరు. ఈవెన్ ఫారెస్ట్ వాళ్ళు కూడా చేయరు, ఇది వచ్చిందో రైతులు కూడా కావాల్సిన విషయంగా ఎవరు చేయరు. ఇది దురదృష్టవశాత్తు కొన్ని ఇన్సిడెంట్ జరిగి ఇది జరిగిందనే విషయం వాస్తవమే. కాబట్టి దీనికి అందరికీ మూల కారణం ఈ రైతులే అని చెప్పి వాళ్ళని టార్గెట్ చేసేసి ఈరోజు ఆల్రెడీ ముగ్గురిని పొన్నేటిపాలెం విలేజర్స్ని ముగ్గురిని వచ్చిందను అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అజిటేషన్స్ ఆ విలేజ్లో ఉండే వాళ్ళందరూ అజిటేషన్ చేసింటే కూడా వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఫర్దర్గా ఇంకా నలుగురు మంది పేర్లు పెట్టేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాము అని చెప్పి వాళ్ళ మీద కూడా ఇది చేస్తా ఉన్నారు. అది చాలా బాధాకరమైన విషయము. ఇది వాళ్ళ రైతులు ఏదో వాళ్ళ పంట పొలాల కోసం వాళ్ళ పాపం వాళ్ళు ఉంటే వాళ్ళు బాధల్లో ఉంటే వాళ్ళకు లేనిపోని కేసులు పెట్టేసి ఫారెస్ట్ కేసులు ఏదో ఇన్సిడెంట్ యాక్సిడెంట్ జరిగిన విషయము. ఇది ఫారెస్ట్ వాళ్ళు కూడా కరెక్ట్ టయానికి కరెక్ట్గా స్పందించి వీళ్ళు ఫోన్ చేసిన వెంటనే వచ్చేసి ఆ గన్ను మొత్తం మందు గన్ను ఇచ్చేసి దానికి మత్తు మందు ఇచ్చేసి దానికి నీళ్ల సౌకర్యం కలిగించేసింటే ఈరోజు ఆ చిరుతపులి సచ్చే ఆ అవకాశమే ఉండిండేది కాదు. ఏదో సంథింగ్ జరిగింది, దానివల్ల కొంచెం లేట్ వల్ల జరిగింది. టయానికి కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ నుంచి బాధ ఉండేది కాదు. ఆ నెపమంతా వీళ్ళ మీద నెట్టేసి ఆ ఫారెస్ట్ ఏరియాలో ఎవరో బిగించిన నెట్లకు వీళ్ళు మీకు మీ పక్కనే మీ ల్యాండ్స్ ఉన్నాయి మీరే చెప్పారని చెప్పి వాళ్ళ మీద చెప్పేసి ఇన్ని దినాలు వాళ్ళు నెట్లు బిగించినారు, అది చేసినారు. ఆ బీట్ ఆఫీసర్లు తిరిగి చూసి ఉండాలి కదా. అందరి నిర్లక్ష్యం దీంట్లో ఉంది. దాన్ని కేవలం రైతులకు బలిపశువు చేయడం చాలా బాధాకరమైన విషయము. వాళ్ళు ఆల్రెడీ బాధల్లో ఉన్నారు, పంటలకు ఇది లేవు. ఈరోజు టమాటా వేసినారు, పంటలు వేసినారు, దానికి రేట్లు వస్తాయని చెప్పి వాళ్ళకి గ్యారంటీ లేదు. వాళ్ళు లేనిపోని బాధలు అప్పులు సప్పులు చేస్తున్న చేసి ఈ రైతులు ఈ రకంగా చేస్తూ ఉంటే లేనిపోని టార్గెట్స్ ఉండే బాధలే కాకుండా లేనిపోని టార్గెట్ కూడా వాళ్ళకి పెట్టేసి వాళ్ళ మీద నెత్తి మీద పెట్టేసి ఇట్లా చేస్తూ ఉంటే చాలా మేము వైఎస్ఆర్సీపీ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఇది జరిగింది, ఇన్సిడెంట్ జరిగింది, రైతుల మీద అనవసరంగా వాళ్ళకి టార్గెట్ చేయకుండా వాళ్ళ మీద కేసులన్నీ ఎత్తేసి వాళ్ళకందరికీ రిలీజ్ చేసి ఇంకా ఫర్దర్ కూడా అరెస్ట్ అన్ని మానేసి దాని రైతుల పక్క గవర్నమెంట్ నిలబడాలని చెప్పి ఇది ఏదో ఇన్సిడెంట్ జరిగింది, ఆ గౌరవ మన కన్సర్న్ ఆఫీసర్, ఆ బీట్ ఆఫీసర్లు కానీ ఫారెస్ట్ ఆఫీసర్లు కానీ ఎవరు చేసినారు వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఏదైనా తీసేసుకుని రైతులను కూడా ఇది చేయాలని చెప్పి కోరుకుంటూ మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, రైతుల మీద కేసులన్నీ ఉపసంహరించుకోవాలని చెప్పి ఇస్తున్నారు కూడా కోరుతాం.